Kaleshwaram commission నివేదికపై మరికాసేపట్లో తెలంగాణ హైకోర్టులో విచారణ జరగనుంది. పీసీ ఘోష్ ఇచ్చిన కమిషన్ నివేదికను కొట్టివేయాలని, ఆ నివేదిక ఆధారంగా తమపై చర్యలు తీసుకోవద్దంటూ బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు పిటిషన్ దాఖలు చేశారు. వీరితో పాటు మాజీ సీఎస్ ఎస్కే జోషి, ఐఏఎస్ అధికారి స్మితా సబర్వాల్ కూడా వేర్వేరుగా పిటిషన్లు దాఖలు చేశారు. ఈ 4 పిటిషన్స్ ను కలిపి హైకోర్టు విచారించబోతుంది. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్,
తెలంగాణ రాష్ట్రానికి జీవనాధారంగా భావిస్తున్నటువంటి కాళేశ్వరం ప్రాజెక్టులో భారీ ఎత్తున అవకతవకలు జరిగాయంటూ కూడా రేవంత్ రెడ్డి సర్కారు పీసీ ఘోష్ కమిషన్ని వేసింది. ఆ కమిషన్ ఇటీవల కాలంలో 665 పేజీల నివేదికను సమర్పించింది. అయితే ఆ నివేదికకు సంబంధించిన దాంట్లో ఎలాంటి చర్యలు తీసుకోవద్దంటూ కూడా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్తో పాటు మాజీ మంత్రి హరీష్ రావుతో పాటు కొంతమంది ఐఏఎస్ అధికారులు అటు ఎస్కే జోష్ కావచ్చు, మరోవైపు స్మితా సబర్వాల్, వీళ్ళందరూ కూడా మొత్తం 4 పిటిషన్లు హైకోర్టులో దాఖలు కావడం జరిగింది. దీనిపై గతంలోనే విచారించినటువంటి హైకోర్టు ఇలా పీసీ ఘోష్ కమిషన్పై ఎలాంటి చర్యలు తీసుకోవద్దంటూ కూడా మధ్యంతర ఉత్తర్వులు కూడా జారీ చేసింది. అది ఈ రోజు వరకు ఉంది. ఈ రోజు మరొకసారి విచారణ చేపట్టిన తర్వాత మరి దీనిపై ఏ విధంగా కోర్టు ముందుకెళ్తున్నది మాత్రం సర్వత్రా ఆసక్తి అయితే నెలకొని చెప్పవచ్చు. మరోవైపు ఇప్పటికే సిబిఐ చేత దర్యాప్తు జరిపించాలంటూ కూడా కేంద్ర ప్రభుత్వానికి అటు రాష్ట్ర ప్రభుత్వం లేఖ కూడా రాసింది. సిబిఐ చేత మొత్తం ఈ ఎంటైర్ కాళేశ్వరం సంబంధించినటువంటి ఇష్యూపై దర్యాప్తు జరిపిస్తే పూర్తి వివరాలు కూడా బయటపడతాయని రాష్ట్ర ప్రభుత్వము ఇప్పటికే అసెంబ్లీలో సైతం తీర్మానం చేసింది. సిబిఐ చేత దర్యాప్తు జరిపించాలని కూడా అటు రేవంత్ రెడ్డి ప్రభుత్వం పూర్తిగా అన్ని ఏర్పాట్లు కూడా చేసింది. ఇందులో భాగంగానే అటు కేంద్ర ప్రభుత్వానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక లేఖను కూడా రాయడం జరిగింది. గతంలో ఉన్నటువంటి జీవోని సవరిస్తూ సిబిఐ రాష్ట్రానికి ఎంటర్ కావడానికి అవకాశం ఇస్తూ ఒక జీవోని ఇటీవల కాలంలో రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఇక ఈ దీనిపై కూడా అటు ఎలాంటి చర్యలు తీసుకోవద్దు, పీసీ ఘోష్ నివేదికపై అసలు ఎలాంటి తదుపరి ఆదేశాలు ఇచ్చే వరకు ఎలాంటి చర్యలు తీసుకోవద్దని గతంలోనే హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. అది ఈ రోజు వరకు ఉంది కాబట్టి మరి దీన్ని పొడిగిస్తుందా లేదా ఈ రోజుతో మధ్యంతర ఉత్తర్వులని కొట్టివేస్తుందా అనేది కూడా సర్వత్రా ఆసక్తి అయితే నెలకొని చెప్పొచ్చు. మరోవైపు రాష్ట్ర ప్రభుత్వం కూడా అందుకు అనుగుణంగానే తమ వాదనలు కూడా ఈరోజు వినిపించే అవకాశం ఉంది. ఇప్పటికే స్మితా సబర్వాల్తో పాటు ఎస్కే జోష్ కావచ్చు, మాజీ సెక్రటరీ ఎస్కే జోష్ కావచ్చు, మరోవైపు హరీష్ రావు కావచ్చు, కేసీఆర్ కావచ్చు, వీరేసినటువంటి పిటిషన్ పై ఈరోజు కోర్టు ఎలాంటి నిర్ణయం ప్రకటిస్తుంది మాత్రం సర్వత్రా ఉత్కంఠ అయితే నెలకొని చెప్పవచ్చు. మధు,
సునీల్ అంటే వీరేసిన పిటిషన్స్ లో ఎటువంటి అంశాలను పొందుపరిచారు సార్?
ఎస్, పీసీ ఘోష్ కమిషన్లో ఏదైతే గతంలో 665 పేజీల ఘోష్ నివేదిక, పీసీ ఘోష్ నివేదిక ఇచ్చిందో దానిపై ఎలాంటి చర్యలు, తనపై ఎలాంటి చర్యలు తీసుకోకుండా కోర్టు ఆదేశాలు జారీ చేయాలి. మరోవైపు ఆ నివేదికను కొట్టివేయాలి. తమ వాదన వినకుండా క్రాస్ ఎగ్జామినేషన్ చేయకుండానే ఏకపక్షంగా ఇదంతా కూడా రాజకీయ కక్ష సాధింపు చర్యలో భాగంగానే ఇదంతా కూడా నివేదిక ఇచ్చింది. రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తే అటు పీసీ ఘోష్ కమిషన్ కూడా అదే నివేదికనిచ్చింది అంటూ కూడా మరోవైపు ఇటు హరీష్ రావు కావచ్చు, మరోవైపు కేసీఆర్ తరపు న్యాయవాది సుందరం కావచ్చు, కోర్టు దృష్టికి అనేక అంశాలు కూడా తీసుకురావడం జరిగింది. దీనిపై గతంలోనే విచారించిన కోర్టు ఈ కమిషన్ కి ఆథరైజ్ లేదు, ఎట్టి పరిస్థితి ఈ కమిషన్ నివేదిక చెల్లదు, దీన్ని వెంటనే కొట్టివేయాలంటూ కూడా అనేక వాదనలు కూడా వినిపించారు. దీనిపై కోర్టు తదుపరి ఆదేశాలు ఇచ్చేంత వరకు మధ్యంతర ఉత్తర్వులు అంటే స్టే విధించడం జరిగింది. ఆ స్టే ఈ రోజు వరకు ఉంది కాబట్టి మరి ఈ రోజు కూడా యథావిధిగా గతంలో వినిపించిన వాదనల్ని మరొకసారి వినిపిస్తారా, లేదా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం పూర్తి వివరాలతో కౌంటర్ దాఖలు చేయాలని ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశాలు జారీ చేసింది కాబట్టి దీనికి సంబంధించిన విషయంలో ప్రభుత్వము ఎలాంటి నిర్ణయం ఈ రోజు కోర్టు దృష్టికి తీసుకొస్తుందనేది కూడా సర్వత్రా ఆసక్తి చెప్పవచ్చు. ప్రస్తుతం అయితే ఈరోజు 4 పిటిషన్లు, అటు స్మితా సబర్వాల్ కావచ్చు, మాజీ సెక్రటరీ వేసినటువంటి పిటిషన్ కావచ్చు, మరోవైపు హరీష్ రావు, కేసీఆర్ వేసిన ఈ 4 పిటిషన్లు కంబైన్ చేస్తూ ఈరోజు హైకోర్టు మరొకసారి విచారణ చేపట్టే అవకాశం ఉంది.
Okay, right, thank you Sunil.
మధు.